Hi అండి, welcome to my channel SujathaAkkaTho Muchatlu. మీరందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. ఈ వీడియో కొంచెం స్పెషల్ వీడియో, ఎందుకంటే మా చిన్న బాబు బర్త్డే వీడియో. బర్త్డే రోజు మేము ఎలా సెలబ్రేషన్ చేసామో మీరు కూడా చూసి సంతోషించండి మాతో పాటు. పిల్లల్ని రోజు గుడికి వెళ్ళడం అలవాటు చేస్తే అండి, వాళ్ళు పంతులు గారితో చాలా ఫ్రీగా ఉంటారు పిల్లలు. మా ఇంటి దగ్గర ఉన్న ఒక గుడి ఉంది, పంచముఖుల ఆంజనేయ స్వామి గుడి. అక్కడ పంతులు అయితే చాలా అంటే చాలా మంచివారండి. పిల్లల్ని మాత్రం చాలా ఇష్టంగా చాలా మంచిగా చెప్తారు పిల్లలకి ఎలా చేయాలి, ఏం చేయాలి, ప్రదక్షిణాలు ఎలా చేయాలనేసి చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. పెద్దవాళ్ళతో కూడా చాలా అభిమానంగా ఉంటారు, పిల్లలతో కూడా చాలా ఇష్టంగా ప్రేమగా ఉంటారు ఆ గుళ్ళో పంతులు గారు. మాకు అందరు పంతులు గారు చాలా పరిచయము, చాలా మంచి వాళ్ళు కూడా. పిల్లలు సైకిల్ తీసుకున్నారని గుడికి తీసుకెళ్ళి పూజ చేసే పంతులు గారు చూడండి ఎంత బాగా పూజ చేయించారో. పెద్దవాళ్ళు లేకున్నా పిల్లలు రోజు వెళ్తుంటే పిల్లలకి ఒక మంచి స్నేహం అనేది ఏర్పడుతుంది కదా పంతులతో. పొద్దున పూట స్కూల్కి వెళ్ళినా కానీ సాయంత్రం పూట గుడికి వెళ్ళడం అలవాటు చేయండి, చాలా బాగుంటుంది.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం వివ బంధనాత్ మృత్యోము శ్రియ మామృత.
చూడండి పంతులు గారితో పిల్లలు ఎంత ఫ్రీగా ఉన్నారో. పంతులంటే భయం ఉండద్దు పిల్లలకి, స్నేహంగా ఉంటే చాలా బాగుంటుంది. ఈ గుళ్ళో పంతులు అయితే చాలా బాగా ఉంటారు, పిల్లలతో మంచి స్నేహంగా ఉంటారు, మంచి విషయాలు నేర్పిస్తూ ఉంటారు. అందుకోసమే మా ఇద్దరు పిల్లలే వెళ్ళారు సైకిల్కి పూజ చేయించడానికి. పంతులు గారు కూడా చాలా ఇష్టంగా పిల్లలకు సైకిల్ పూజ చేయించి అమ్మవారికి స్వామివారికి అర్చన చేయించి పిల్లలకు ఆరతిచ్చి ప్రసాదం ఇచ్చి పంపించారు. చాలా చాలా thanks అండి పంతులు గారు. మా పంచముఖ ఆంజనేయ స్వామి గుడి విగ్రహం. మేము మా బాబుకి సైకిల్ గిఫ్ట్ ఇచ్చాము 10th బర్త్డేకి. మా బాబు ఎంతో హ్యాపీగా ఉన్నాడండి. తనకు నచ్చిన సైకిలే ఇప్పించాము. అంతే కదండి, పిల్లలకి బర్త్డేలకు వాళ్ళకి నచ్చిన గిఫ్ట్లు ఇస్తే వాళ్ళు ఇంకెంతో సంతోషపడతారు. ఇంకా గుడికి వెళ్ళి వచ్చినాకల్లా మా వారికి నాకు మా చిన్నోడు ఆశీర్వాదం తీసుకున్నాడు. వాడికి నచ్చిన స్వీట్తోని వాడి నోరు తీపి చేశాము.
Please subscribe to my mother's channel and my channel.
వాళ్ళ అన్నయ్యతో కూడా ఆశీర్వాదం తీసుకున్నాడు. నేను మాత్రం సమ్మర్కి కాటన్ డ్రెస్, కాటన్ ఫ్రాక్ కుట్టించుకున్నాను. ఎలా ఉంది? ఇంకా ఈరోజు మా బాబు బర్త్డే కాబట్టి నాకు మా బాబు కిచెన్ నుంచి సెలవు ఇచ్చిండండి. ఒక్క పూటకి వాడికి నచ్చిన హోటల్కి తీసుకెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసుకుందామనేసి ప్లాన్ చేశాము. అందుకే రాఘవేంద్రకి వెళ్ళాము, మా అందరి ఫేవరెట్ టిఫిన్ చేయడానికి. సమ్మర్ అయితే చాలా ఉంది కదా, ఇంక అందుకోసమే మంచిగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి హోటల్కి వెళ్ళాము. మంచిగా మాకు నచ్చిన బ్రేక్ఫాస్ట్ చేసేసాము.
तो दोस्तों अभी हम लोग यहाँ गिफ्ट लेने जा रहे हैं। तो दोस्तों अभी हम लोग लिफ्ट पर है और हम लोग अभी डेकेटलॉन है लेने मेरा बैच।
ఇంకా మగపిల్లలంటే ఏముంటుందండి, గిఫ్ట్, కొత్త బట్టలు వేసామా, వాడికి నచ్చిన సైకిల్ ఇప్పించేసామా, డెకట్లాన్కి తీసుకెళ్ళి వాడికి నచ్చిన క్రికెట్ బ్యాట్. క్రికెట్ అంటే మా పిచ్చి అండి మా చిన్నబాబుకి, పెద్దబాబు కూడా అంతేలేండి. ఇంకా తనకు నచ్చినవి బ్యాట్ తీసుకోమని చెప్పాము. తన హైట్కి తగ్గట్టు మా పెద్ద అబ్బాయి తీసుకెళ్ళాడు. వాళ్ళకి నచ్చిన షాపింగ్ అనేది హ్యాపీగా చేసుకొని వచ్చిన. సమ్మర్లో వాడి బర్త్డే సమ్మర్లో కాబట్టి చాలా వేడిగా ఉంటుందండి. అయితే ఇలా కూల్ కూల్గా నేను మార్నింగ్ కోసం అనేసి షార్ట్ అండ్ టీషర్ట్ తీసుకున్నాను. బాగుందా మా అబ్బాయి డ్రెస్? ఎంత చేసామో ఏం చేసామని కాదండి, బర్త్డే వాళ్ళకి నచ్చిన విధంగా చేసామా లేదా అనేది చాలా ఇంపార్టెంట్ కదా. మేమైతే అదే ఆలోచిస్తాము. సింపుల్గా ఈజీగా వాళ్ళకి నచ్చినట్టుగా చేయాలనుకున్నాం. ఇంకా పిల్లలు షాపింగ్ చేసుకొని వచ్చే వరకు నేను వాళ్ళకి నచ్చిన ఫుడ్ రెడీ చేసేసాను లంచ్కి. కేక్ కూడా ఆర్డర్ చేసినాం, కేక్ వచ్చేసింది. కేక్ స్పెషల్ ఉంది కదా. అవును, మా చిన్న అబ్బాయికి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి. తనకి కూడా ఓన్ ఛానల్ ఉంది. మా సుమన భువన అండి వీళ్ళు. చాలా అంటే చాలా ఇష్టం మాకు వీళ్ళంటే. వాళ్ళకు కూడా వాళ్ళ అత్తయ్య అన్న వాళ్ళ మామయ్య అన్న చాలా ఇష్టం, వాళ్ళిద్దరు అన్నలన్నా కూడా. చూడండి ఎంత బాగా రెడీ అయ్యి వచ్చిండో మింటుకు విష్ చేయడానికి. ఇంకా సాయంకాలం వాళ్ళ ఫ్రెండ్స్ అందరు ఇంటికి వచ్చేసారు విష్ చేయడానికి.
వీళ్ళంతా మా అపార్ట్మెంట్ పిల్లలే. ఎప్పుడు 24 గంటలు కలిసి ఆడుతూ ఉంటారు, అల్లరి చేస్తూ ఉంటారు, అందరినీ విసిగిస్తూ ఉంటారు కూడా. వీళ్ళే మా అపార్ట్మెంట్ సైన్యం. బర్త్డే పార్టీ కోసం ఇంకా సాయంకాలం పిల్లలందరూ రెడీ అయ్యి వచ్చేసారు. సమ్మర్ కాబట్టి బయట ఎటువంటి ప్లాన్ చేయలేదండి, ఎప్పుడైనా ఇంట్లోనే చేస్తాము. ఈసారి కూడా ఎప్పుడు చేసే విధంగానే ఇంట్లోనే చేసాము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం కొత్తగా యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నాం కాబట్టి ఈసారి రికార్డింగ్ చేశాను. మా అందరితో పాటు మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. బర్త్డే మేము ఎలా చేసాము. Say my birthday boy.
అరే.
Say year one. Clap, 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 clap.
Sit, Raja.
Happy birthday to you. Say year two. Yay! Happy birthday to you. Say year three. Say year 4. Say year 5. Say year 6. Yeah! Say year
7.
Say year
8.
This one is the last year, 9 year. Full funky year.
La yeah! Yeah! Yeah!
Happy birthday.
And God bless you. May God bless you, dear. May God bless you, dear.
Happy
birthday to you.
Happy, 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 happy birthday. Photos तक तो लगाओ।
ये क्या है? Entertainment with Samar
YouTube channel.
మా చిన్న బాబుకు మా పెద్ద బాబు తన తరఫు నుంచి కేక్ తనకు నచ్చిందే ఆర్డర్ చేసి తీసుకొచ్చి సర్ప్రైజ్ ఇచ్చిండు. అందరు పిల్లలు ఎంతో సంతోషపడ్డాడు. మా చిన్న బాబు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యిండు కేక్ చూసి.
మా పెద్దబాబు ఇచ్చిన సర్ప్రైజ్ చాలా బాగుంది కదా. ఇంకా కేక్ కటింగ్ అయినాక నేను వాళ్ళ నాన్నగారు కూడా కేక్ తినిపించి బాబుని ఆశీర్వదించినాము. వాళ్ళ అత్తయ్య కూడా బాబు కేక్ తినిపించి ఆశీర్వదించింది. పిల్లలైతే చాలా చాలా హ్యాపీగా ఉండే అండి, చాలా సంతోషంగా ఉండే.
समझ यहाँ देखो।
సింపుల్గా అయినా చాలా బాగా చేసుకున్నాం మేము బర్త్డే. ఎప్పుడు ఏ సంవత్సరం అయినా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ప్లాన్ చేస్తాను. ఈ సంవత్సరం ఇలా ప్లాన్ చేసాము, బాగుంది కదండి. ఇంకా పిల్లలకు నచ్చిన స్నాక్స్ అన్నీ పిల్లలకు అరేంజ్ చేసాము. పిల్లలు కూడా అందరూ తిని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళకి నచ్చిన స్నాక్స్ ఇస్తే ఇంకేం కావాలండి పిల్లలకి. పిల్లలతో డీల్ చేయడం మామూలు విషయం కాదండోయ్. కానీ మా అపార్ట్మెంట్ పిల్లలు చాలా మంచోళ్ళు. చదువులలో కూడా అంతే ఫాస్ట్గా ఉంటారు, ఆటలో కూడా అంతే ఫాస్ట్గా ఉంటారు, అల్లర్లో ఇంకెంతో ఫాస్ట్గా ఉంటారు. ఇక్కడ చూడండి, మా బాబు లాస్ట్ ఇయర్ బ్యాట్ అనేది ఇంకా బ్రేక్ చేసేసిండు. ఎందుకంటే ఈ సంవత్సరం కొత్త బ్యాట్ వచ్చేసింది కదా.
बार बार दिल ये गाए जियो हजारों साल ये मेरी ये आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Happy birthday.
పిల్లలైతే అల్లరి చాలా చాలా చేసిండ్రు. చాలా హ్యాపీగా ఉండే, చాలా సంతోషంగా ఉండే. పిల్లలు కూడా వాళ్ళకి వాళ్ళకి నచ్చిన గిఫ్ట్స్, మా అబ్బాయికి నచ్చిన గిఫ్ట్స్ తీసుకొచ్చి ఇచ్చిర్రు. ఇంకా అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాము. పిల్లలతో పాటు మా అల్లరి ఎలా ఉందండి? బాగుందా? అంతే కదండి, పిల్లలతో కలిస్తే మనం కూడా పిల్లలం అయిపోతాం కదా. పిల్లలతో పాటు అల్లరి చేసాము చాలా హ్యాపీ హ్యాపీగా. మా సాయంత్రం ఇలా గడిచింది, బర్త్డే అండ్ సండే సాయంత్రం. మా బాబు బర్త్డే మీ అందరికీ నచ్చితే మా బాబుకు బ్లెస్సింగ్ ఇవ్వండి. ఇంకా రాబోయే వీడియోస్ మొత్తం పిల్లలతో పాటు సమ్మర్ హాలిడేస్. ఇంకా పార్టీ అయ్యాక పిల్లలందరూ బయటికి వెళ్ళారు. మా సుమన భువన కూడా వాళ్ళ అన్నకి విష్ చేస్తున్నారు. మా బాబు ఫేస్ చూడండి ఎలా వెలిగిపోతుందో. ఇంకొక family photo.
Right, okay.
Thank you for watching my birthday video. If you like it, then comment. Please like, share and subscribe.
మా బాబు బర్త్డే మీకు నచ్చిందండి? మేము సెలబ్రేషన్ ఎలా చేసామో చూసారు కదా. సమ్మర్ హాలిడేస్ కదా, ఇలా సెలబ్రేషన్ చేసాము. బర్త్డే ఇలా సెలబ్రేషన్ చేసాము మా బాబు 10th birthday కోసం అనేసి. మా వీడియోస్ మీకు నచ్చినాయా? Like, share and subscribe. ఇంకా వీడియోస్ కావాలంటే మేము చేస్తూ ఉంటాము. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.